మాట్లాడడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం తీసుకున్నటువంటి పరిస్థితి తీసుకున్నటువంటి భూములకు రైతు బంధు ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు లేదు ఆన్లైన్లో ఆ ల్యాండ్ ఎక్కేయడం లేదు ఏది లేనటువంటి పరిస్థితి ఇవాళ రైతులు అయోగంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా దైతాంగాన్ని ఆదుకోవాలి ఆలోచన చేయాలి సామరస్యంగా ముందుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది డెవలప్మెంట్ కాదని చెప్పి కూడా నేను మన చేస్తా ఉన్నా ఇవాళ ఆచారం రోడ్ ఏదైతే ఉందో అప్రోచ్ రోడ్ ఆనాడు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది బీజేపీ నాయకులు ఆ రోడ్ ఆకారు శాంక్షన్ అయ్యే రోడ్ను కూడా ఇవ్వని చేయనటువంటి పరిస్థితి మరి ఈ రోజు ఇంతవరకు ఆ రోడ్డు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టేకప్ చేయలేదు యాచారం నుంచి వన్పర్తి వరకు మన వన్పర్తి మెర్కాన్పేట వరకు అందుకూ అది చేయలేదు ఇప్పుడు కొత్త రోడ్ అని చెప్పేసి ఫార్మాసిటీకి కొత్త రోడ్ అని చెప్పేసి కుమరం నుంచి ఆ కార్యక్రమం ఆల్రెడీ కొత్తూరు నుంచి రోడ్ ఉంది మెర్కాన్పేట వరకు రోడ్డు ఉంది అది సరిపోతుంది మనకు ఏది చేయాలనుకున్నా డెవలప్ చేయాలనుకున్నా అది చేస్తే సరిపోతుంది కానీ అది కాక కొత్త రోడ్లు కావాలని ఒక కార్యక్రమం పెట్టుకొని రైతులతో చెరగాట వాడడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆ పార్టీ తరఫున ఉద్యోగం చేయడం జరుగుతుంది రైతులను చైతన్యం చేసి వాస్తవానికి మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా రైతులకు మళ్ళీ వాపసు ఇచ్చే కార్యక్రమం చేస్తే సరిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను దాని తర్వాత ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎన్నికలలో కూడా బట్టి గారు సీతక్క గారు పోదర గారు వెంకటరెడ్డి గారు పోదరెడ్డి గారు ఇప్పుడున్న సభ్యులు వీళ్ళందరూ కూడా అక్కడ వచ్చి మా ప్రభుత్వం వస్తే ఈ ఫార్మాను రద్దు చేస్తాం మీ భూములు మీకు ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది ప్రజలకు కూడా అదే మాట ఇంకూడ మూడు రోజులు తిరిగి కూడా అదే మాట చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఫార్మాది ఉంటుంది మిగతా ల్యాండ్స్ అన్నీ కూడా వేరే వేరే ఫ్యూచర్ సిటీ అనో స్కిల్ సిటీ అనో స్పోర్ట్స్ సిటీ అనో ఇంకా వేరే వేరే వాళ్లకు అలాట్మెంట్ చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని మూడు రోజుల క్రితం రైతులను ఇబ్బంది పెడుతూ అరెస్ట్ చేస్తాం అది అని చెప్పి భయప్రాంతంలో చేయడం జరుగుతుంది మీరు వాళ్ళ రైతులకు వాపసిస్తారా లేక ఆనాడు ఇచ్చినటువంటి ఒక మాట ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా డబ్బులు ఇచ్చారు అదేవిధంగా ప్లాట్లు ఇస్తామని చెప్పడం జరిగింది ప్లాట్లు లేఅవుట్ కూడా చేయడం జరిగింది ప్లాట్లు లేఅవుట్ చేసిన తర్వాత కూడా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ బెనిఫిషరీస్ అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత పొజిషన్ కోసం ఆనాడు ల్యాటరీ కోసం ఆనాడు నాలుగో తారీఖు నాడు డిసైడ్ డేట్ పెట్టడం జరిగింది కానీ ఆనాడు నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడంతో అది ఇవ్వకపోవడం జరిగింది ఇవాళ రైతులకు ప్లాట్లు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా కొంచెం కొంచెం ఉన్నటువంటి నాలుగు గుంటలు పది గుంటలు ఇరవై గుంటలు మాకు తక్కువ వచ్చిందని చెప్పేసి కూడా ఇంకా కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంది దానికి డబ్బులు కావాలని అడుగుతూ ఉన్నారు సామరస్యంగా రైతులను ముసులో పెట్టి మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేయాలి కానీ తెచ్చిపోయి ఈనాడు ఇవాళ హెచ్సీయులో కానీ అదే ఇంకొక లగ చెల్లలో కానీ ఇంకో దగ్గర ఇంకో దగ్గర చేసినట్టు ఈడ కూడా చేయాలంటే అది మంచి పద్ధతి కాదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ ప్లాట్లు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కొత్త రోడ్డు ఇస్తామని ప్లాట్లలోకి వెళ్ళి ఒక రోడ్డు తీస్తూ ఉన్నా దానికోసం ప్లాట్లు అవుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది ఇవాళ ఉన్నలేవంటి ఉంచి రైతులకు ఖచ్చితంగా ప్లాట్లు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను కానీ ఇవాళ అది లేదు ఇవాళ ఫెన్సింగ్ వేస్తామని చెప్పేసి అడిగి వాస్త ఉన్నారు లోపల ఉన్నటువంటి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా ఇవాళ వరిసేలు ఉన్నాయి తోటలు ఉన్నాయి మిగతా పంటలు ఉన్నాయి అవి కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆలోచన లేనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉంది ఆగ మేఘాల మీద రాత్రి రాత్రి రావడం ఫెన్సింగ్ చేస్తామని చెప్పి చేసి మూడు వందల నాలుగు వందల మంది పోలీసుని పెట్టి ఈ కార్యక్రమం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా రైతులను సామరస్యంగా కూర్చుండబెట్టి ప్లాట్లు ఇచ్చి అప్పుడు మీరు ఏదైనా ఆలోచన చేయాలి కానీ అది చేయకుండా ఇవాళ ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల కొంత వరకు పట్ట ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆన్లైన్లో ఎక్కియ్యడం జరిగింది ఇంకా కొంత ఎక్కించేది ఉంటే ఆ టైంలోనే ఎలక్షన్స్ రావడం చేయలేనటువంటి పరిస్థితి అన్నమాట ఇచ్చినా పట్టదారులకు ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది కానీ అది కూడా ఇంతవరకు పెండింగ్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పెండింగ్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది నేను ఒకటే అడుగుతూ ఉన్నా ప్రభుత్వం సామరస్యంగా ఆలోచన చేసి ముందుకు పోవాలి కానీ ఇవాళ అక్కడ తగులు ఇక్కడ తగులు పెట్టి ఆ మంట ఉంటేనే మళ్ళీ ఇక్కడ వచ్చి మొండిగౌరాలి గ్రామంలో మొత్తం సదా నెంబర్లు అన్నీ కూడా ఇచ్చి ల్యాండ్ అని పెట్టడం జరుగుతూ ఉంది అక్కడ తిమ్మాపూర్ ల్యాండ్స్ కానీ ఇంకా వేరే ల్యాండ్స్లో కూడా ల్యాండ్ ఆక్యుపేషన్ చెప్పడం జరుగుతూ ఉంది రోడ్ పొంగర రోడ్ కూడా చేయడం జరుగుతూ ఉంది అది ఇంతవరకు ధర నిర్ణయం చేయలేదు రైతులకు ఏమి ఇస్తామని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి సామరస్యంగా ఉండాలి కానీ ప్రోగ్రెసివ్ చేయాలంటే రైతులు కలిసి మాట ఇచ్చిన తర్వాత ఏదైనా కార్యక్రమాలు చేయాలి రైతులతో మాట్లాడరు ఎవరితో చర్చ చేయలేదు ఇవాళ ఉన్న ల్యాండ్ రోడ్ కోసం అని చెప్పి తీసుకోవడం జరుగుతూ ఉంది ధర నిర్ణయం చేయలేదు కానీ టెండర్ విలుస్తూ ఉన్నాను ఇది ఎక్కడ పోతా ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం రైతులను భయభ్రాంతులను చేయడం జరుగుతూ ఉంది ఎందుకు ఈ ఆలోచన అక్కడ మొడిగౌరెని కానీ అక్కడ ఉన్నటువంటి యొక్క వ్యాచారంలో ఉన్నటువంటి యొక్క మేడిపెల్లి కాట్పతి ఉరిమిత్త ఈ గ్రామాలన్నీ కూడా ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి అక్కడ మిరికాన్ బ్యాడ్ కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము అడగడం డిమాండ్ చేయడం రైతులను సామరస్యం చేసుకొని ముందుకు పోవాలి కానీ ఇవాళ